చేస్తున్నాను. ఈరోజు లైవ్ కొంచెం ముందుగానే వచ్చాను, ఎందుకంటే కొంచెం చిన్న పనుల వల్ల ముందుకు రావటం జరిగింది. అందరూ కూడా మీరు సిద్ధపాటు హృదయం కలిగి అందరూ కూడా ఎక్కువ ఉండదు, ఇది ఓన్లీ 5 నిమిషాలు 6 నిమిషాలు నేను ముగించేస్తాను, మ్యాక్సిమం 7 నిమిషాల్లో. ఎందుకంటే అందరూ కూడా ఈ దేవుని వాగ్దానాన్ని, దేవుని మాటని వింటాను. అందరూ కూడా మీరు కుటుంబాలతో కలిసి రండి, ఒక చిన్న చాపేసి కింద కూర్చోండి. ఎక్కడ మీరు మీ అందరికీ చెప్పండి, నేను దేవుని వాగ్దానం వింటున్నాను, నన్ను డిస్టర్బ్ చేయొద్దని చెప్పండి. కాబట్టి మిమ్మల్ని డిస్టర్బ్ చేయరు, వాళ్ళు కూడా డిస్టర్బ్ చేయరు. కాబట్టి అందరూ కూడా దేవుని మాటని, దేవుని వాగ్దాన్ని వినండి. తద్వారా మీ జీవితాలు గొప్ప మేలుతో నింపాలని నేను పోపేట మనం చేస్తున్నాను. ఇది మనం చేస్తున్న సువార్త పరిచర్య అనేకమైన బిడ్డలకు దీవెనకరంగా ఉండాలని నేను ప్రతిరోజు కూడా మీ గురించి, సంఘంలో ప్రతి ఒక్క బిడ్డ గురించి నేను ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా మన సంఘంలో ప్రతి ఒక్క బిడ్డల గురించి మీరు కూడా ప్రార్థన చేయండి. మన సంఘంలో బిడ్డలకు చాలా అవసరాలు ఉన్నాయి, అందరూ కూడా మీకు తెలుసు. కాబట్టి మీ యొక్క అవసరాల గురించి నాకు పర్సనల్గా మీరు మెసేజ్ పంపించవచ్చు, లేదా గ్రూప్లో కూడా మీరు ప్రేయర్ రిక్వెస్ట్లు పంపండి. తప్పకుండా మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్లు అందరు కావాలంటే నాకు నా 1-to-1 పెట్టినా కానీ నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. ఎవరు కూడా మీ ప్రార్థన రిక్వెస్ట్ని మరవకుండా మీరు ప్రార్థన రిక్వెస్ట్ పంపించండి. మీరు మిగతా బిడ్డల గురించి మీరు ప్రార్థన చేయండి. ఎందుకంటే ప్రార్థన అనేక మంది దేవునికరంగా ఉంటుంది. కాబట్టి మనం మన సంఘంలో ప్రతి ఒక్క బిడ్డల గురించి కూడా మనం ప్రార్థన చేయాలి. సో ఈరోజు ఆలస్యం చేయకుండా ఒక షార్ట్ మెసేజ్ మ్యాక్సిమం 7 నిమిషాలు నేను ముగించేస్తాను. అందరూ కూడా నిర్గమకాండము బుక్ తీయండి, రెండో పుస్తకం బైబిల్ నిర్గమకాండము తెలుసు కదా, రెండో పుస్తకం ఇది బైబిల్. ఆది కాండం నిర్గమకాండము రెండో బుక్. సో రెండో బుక్ ఇది, రెండో బుక్లో ఉందన్నమాట. ఈ 1వ అధ్యాయం నిర్గమకాండం 1వ అధ్యాయము 15 వచనం నేను చదువుతాను. నిర్గమకాండము 1వ అధ్యాయము 15 వచనం నేను చదువుతాను, చూడండి. ఇది ఓన్లీ షార్ట్ మెసేజ్. 15 వచనం నిర్గమకాండం 1:15 వచనం. మరియు ఐగుప్తు రాజు శిప్ర పూయ అని హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసానిని పని చేయొచ్చు, వారిని కాన్పు పీటల మీద చూసినప్పుడు మగవాడైనా ఎడల వారిని చంపుడి, ఆడుదైన ఎడల వారిని బతుకునేయడి అని వారితో చెప్పాను. దేవుడు ఈ మాట దీవించను కాక. ఇప్పుడు దేని బిడ్డలారా, దీనికి ఆత్మీయ మీనింగ్ చెప్తాను. ఈరోజు కూడా మనం సంఘంలో మన స్త్రీలు మన చాలా ఆత్మీయంగా బలంగా ఉంటే సంఘం అంతా కూడా మామూలుగా మిగతా బిడ్డలు కూడా ఒక దీవెనకరంగా ఉంటుంది. కాబట్టి నిన్న కూడా మనం సలోమి గురించి మనం ధ్యానం చేసుకుని సలోమి గురించి ధ్యానం. ఈరోజు కూడా ఇద్దరు స్త్రీలు అన్నమాట, వాళ్ళు బైబిల్ ఇద్దరు, వాళ్ళ పేర్లు ఏం పేరు అంటే షిఫ్రా, పూయ. వీళ్ళ పేర్లు చాలా విచిత్రంగా ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు హెబ్రీయుల యొక్క మంత్రసాని అంటే తెలుసు కదా మీకు, తెలుసా మంత్రసాని తెలుసు కదా, మంత్ర తెలుసు కదా మనం చాలా.
అప్పుడు అంటే మన డెలివరీ సరిగ్గా లేదనుకోండి, లేనప్పుడు ఏం చేస్తుంటారంటే మన మంత్రసానిలో వాడుకుంటాం తెలుసు కదా. మంత్రసానులు మనం పెట్టుకుంటాం. మంత్రసాని వాళ్ళు ఏంటంటే డెలివరీకి వచ్చేసి వాళ్ళ దగ్గర ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర వాళ్ళ డెలివరీ సాఫీగా చేయడానికి వాడుకుంటాం వాళ్ళ మంత్రసానులు. కాబట్టి అలాంటి మంత్రసానికి పనిచేసి వీళ్ళిద్దరు ఎప్పుడు శిప్ర పూయ వీళ్ళు హెబ్రీ స్త్రీలకి మంత్రసాని అంటారు. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? మిడ్ వైఫ్స్ అంటారు ఇంగ్లీష్లో. తెలుగులో ఏమంటారు? తెలుగులో మంత్రసాని అంటారు. మంత్రసాని ఇప్పుడు ఉన్నారు లేదు తర్వాత, కానీ ఒకప్పుడైతే ఉండదు. అంటే వాళ్ళు ఏంటంటే డెలివరీ స్త్రీకి ఉందనుకోండి, తన కాన్పు వచ్చినప్పుడు తన సాఫీ డెలివరీ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళంతా ఉపయోగపడి సాఫీకి డెలివరీ చేయడానికి వాళ్ళు సహాయపడతారు అనమాట. వీళ్ళు అప్పుడు తెలుసు కదా, అప్పుడు ఆ రాజు ఫరో రాజు, వాడు ఐగుప్తు రాజు తెలుసు కదా, ఐగుప్తు రాజు దుర్మార్గుడు. వాడు ఏంటంటే ఎందుకంటే హెబ్రీయులు వాడు బలపడుతున్నారని వాళ్ళు దేవుని వాళ్ళని చంపేయాలని చెప్పేసి ఏమనుకుంటున్నాడంటే హెబ్రీ ఆ ఫరో రాజు ఏమంటే ఐగుప్తు రాజు, మీరు అమ్మ ఇద్దరు వీళ్ళు పిలిచారంట. చూడండి వాళ్ళు ఎంత దొంగ అంటే, వాడు ఫరో రాజు ఎంత దొంగతనం అంటే, వాడు చెడ్డబుద్ధి అంటే అంటే మా పిల్లలు మొత్తం చంపేది. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు అందరూ కూడా వాళ్ళు బలపడుతున్నారు కాబట్టి వాళ్ళ యొక్క సంతానం తగ్గించాలని ఏం చేస్తున్నారంటే మగపిల్లలు మీరు చంపేయండి అమ్మ, మీరు కాన్పు చేస్తారు కదా, కాన్పు చేసినప్పుడు ఆడపిల్ల అయితే మీరు బతికించండి, మగపిల్లలు పుట్టాడా మీరే చంపని చెప్పేసి వాళ్ళకి ఆజ్ఞ ఇస్తారన్నమాట ఫరో రాజు. అప్పుడు వీళ్ళు ఇద్దరు స్త్రీలు కదా, వాళ్ళకైనా క్వాలిఫికేషన్ ఉందా? ఏమీ లేదు. ఏమి లేదు. మరి ఎలా వాళ్ళు ఏం చేశారంటే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారో తెలుసు కదా, వాళ్ళు ఫరో మాట వినలేదు. ఫరో ఎవరు? ఫరో రాజు ఎవరు? దేవునికి వాడు అపవాది. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే దేవునికి భయపడ్డారు. మన ప్రభువైన యేసుక్రీస్తు భయపడి ఫరో రాజుకి వ్యతిరేకంగా వీళ్ళు చేశారన్నమాట. అంటే దేవునికి లోబడి ఫరోని వ్యతిరేకించారు. అప్పుడు వాళ్ళు ఏం చేసి తెలుసా, ఆ మనసు అయినప్పుడు కూడా వాళ్ళు పుట్టిన ప్రతి ఒక్క మగపిల్లని కూడా వాళ్ళు బతకనిచ్చేలాగా చేశారన్నమాట. ఆడపిల్ల ఎలాగ పోతారు కాబట్టి మగపిల్లని కూడా వాళ్ళు చంపలేదు, వాళ్ళని కూడా బతికించారు. దేవుని స్తోత్రం చెప్పి దేని పెట్టారు. ఇంత ధైర్యం ఎక్కడొచ్చింది దేని పెట్టారు? మరి వీళ్ళకి ఎంత ధైర్యం వస్తుంది చెప్పండి. వీళ్ళు ఒక పక్క రాజు అన్ని అధికారం ఉంటుంది కదా, వాళ్ళేమో చంపేయమని చెప్తున్నాడు ఫరో రాజు, వీళ్ళేమో దేవునికి భయపడ్డారు. మనం ఏం చేస్తూ ఉంటాం? అపవాదికి మనం భయపడుతూ ఉంటాం, దేవునికి మనం వ్యతిరేకిస్తూ ఉంటాం. వీళ్ళు ఎలా చేశారంటే దేవునికి భయపడి ఫరో రాజు ఆయన అపవాదినికి వ్యతిరేకించారంట, ఆయన్ని జయించారన్నమాట. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే దేవుని స్తోత్రం చెప్పి దేని పెట్టారు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే దేవునికి భయపడే స్త్రీలు కాబట్టి వాళ్ళు మగపిల్లలందరినీ కూడా బతికించారన్నమాట. బతికించినప్పుడు అప్పుడు ఆడపిల్ల అందరూ కూడా బతికే ఉన్నారు, మగపిల్లలు కూడా అందరూ బతికించారు. కాబట్టి అప్పుడు రాజు ఆశ్చర్యపోయారు. పిలిచారంటే, ఏమా ఏం చేస్తున్నారు మీరు, నేను చెప్పింది మీరు చేస్తుంది అనేసి రాజు గద్దించేప్పుడు వాళ్ళు ఏమన్నంటే, అయ్యా రాజుగారు మేము మంత్రసానులు, మేము ఎందుకంటే హెబ్రీ స్త్రీలు వాళ్ళు చాలా తెలివైన వారు, వాళ్ళు చాలా చురుకైన వాళ్ళు, మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళక ముందే వాళ్ళు కాన్పు అయిపోయిందండి, కాన్పు అయిన తర్వాత ఇంకేం చేస్తారు, పిల్లలు పుడతారు కదా, మేమేం చేయను కానీ మేము కాన్పు దగ్గర ఉన్నప్పుడైతే మేము వాళ్ళని బతికిస్తాం, మేము వాళ్ళని చంపేస్తాం, కానీ మా వెళ్ళక ముందే వాళ్ళు కనేసేసి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మేము చేయలేమని చెప్పాను అంట. అప్పుడు రాజు బాగా కోపడ్డా అంట. కోపడి ఏం చేశారో తెలుసు కదా, తర్వాత ఆ విధంగా రాజుకు బాగా కోపం వచ్చిందంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇద్దరు స్త్రీలు కూడా దేవుని కోసం నిలబడ్డారు. వీళ్ళకి ఏం క్వాలిఫికేషన్ లేదు, మనసుకి ఏముంటుందని క్వాలిఫికేషన్. వీళ్ళు సమాజంలో వాళ్ళు చాలా వెనుకబడిన వాళ్ళు, వాళ్ళు దేవుని చేత వాళ్ళు చాలా చిన్నవారు. వాళ్ళు అయినప్పుడు కూడా దేవుడు వాళ్ళని గొప్పగా వాడుకున్నారు. ఎందుకంటే వీళ్ళకి ఎలా వచ్చింది అసలు ధైర్యం ఎలా వచ్చింది చెప్పండి. ఎందుకు వచ్చిందంటే వాళ్ళకి దేవుడు వాళ్ళకి మంచి జ్ఞానము తెలివిని దయచేస్తాడు. ఎందుకంటే దేవుని కోసం వాళ్ళు, దేవుని బిడ్డల కోసం వాళ్ళు వాడబడుతున్నారు కాబట్టి దేవుడు వాళ్ళకి ఏమి ఇచ్చాడు, మంచి జ్ఞానం ఇచ్చేసి ఫరో రాజుని వ్యతిరేకించారు, దేవుని కోసం నిలబడ్డారు కాబట్టి. ఎందుకంటే అన్ని చేసిన దేవుడు అంటే మోషే తెలుసు కదా, మోషే గొప్ప నాయకుడు, ఇశ్రాయేలుకు విమోచకుడుగా మోషేను వాడుకుంటున్నాడు కాబట్టి ఆ మోషేను రక్షించడానికి దేవుడు ఇద్దరు మంత్రాలు వాడుకున్నాండి. ఎందుకంటే మంత్రసానులు కూడా వాడుకొని ఏంటి దేవుడు మోషే పక్షాన నీ పక్ష నా పక్షాన దేవుడు నిలబడ్డాడు. ఎందుకంటే దేవుడు కూడా తన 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 బిడ్డల రక్షణార్థం, తన బిడ్డ రక్షించడానికి దేవుడు చిన్నవాళ్ళు కూడా వాడుకుంటాండి. ఏమైనా గొర్రెలు కాపరిని వాడుకున్న దావీదుని గొప్ప రాజుగా చేసి దేవుని స్తోత్రం చెప్పండి. వీళ్ళు కూడా మంత్రసానులు చేసే జాబు మంత్రసానులు అయినప్పుడు కూడా దేవుడు వాళ్ళని వాడుకొని మోషేని బతికించడానికి దేవుడు తన ప్రణాళికను నెరవేర్చాడు. నీ పక్ష నాకు దేవుని స్తోత్రం చేయని పెట్టారు. కాబట్టి మీరు కూడా దేని పెట్టారు, మీరు దేవుని కోసం నిలబడతారు. దేవుని కోసం చిన్న పని మీరు చేయండి, ఏం పర్లేదు. మీరు అనుకుంటున్నారు, చాలామంది స్త్రీలు సంఘాలు అనుకుంటూ ఉన్నారు, అయ్యా నాకు సంఘంలో ఏం వాల్యూ లేదండి, నాకు చదువులే అనుకుంటున్నావు, చదువు లేదని అనుకుంటున్నావు, ఏం లేకపోయినా నువ్వు పర్లేదు, నువ్వు దేవునికి నువ్వు భయపడి ఉంటే చాలు, దేవుని నువ్వు భయపెట్టి కలిగి ఉంటే చాలు. దేవుని బిడ్డ నువ్వు గొప్పగా దీవించబడతావు. దేవుని నువ్వు భయపెట్టి కలిగి ఉన్నట్టు చాలు, ఏమి లేకపోయినా పర్లేదు. దేవుడు మీకు గొప్ప జ్ఞానాన్ని తెలివిచ్చి దేవుడు మిమ్మల్ని ఏం చేస్తా అంటే మీ దేవుడు తన సువార్త కోసం మిమ్మల్ని అందరూ బలంగా వాడుకుంటారు. ప్రియ దేవుని బిడ్డారు. కాబట్టి మీరు ఏం చేయాలంటే మీరు దేవుని కోసం నిలబడండి, దేవుని మీరు భయభక్తులు కలిగి ఉండండి. ఆ రోజు శిప్ర పూయ వాళ్ళు ఏ క్వాలిఫికేషన్ లేనప్పుడు కూడా వాళ్ళు దేవుని కోసం నిలబడ్డారు కాబట్టి, దేవుని భయభక్తులు కలిగి ఉంటారు కాబట్టి దేవుడు వాళ్ళకి ఏం చేశారంటే వాళ్ళు చేసిన పనిని బట్టి దేవుడు వాళ్ళకి మేలు చేశాడంటండి. మేలు చేసి వాళ్ళ సంతాన్ని దీవించాడంట, వాళ్ళ వంశాభివృద్ధిని కూడా దీవించాడు, వాళ్ళ వంశాన్ని అభివృద్ధి చేశాడంటండి. చూడండి, ఇద్దరు స్త్రీల వల్ల వాళ్ళ వంశం ఏముంటుందంటే మనసాన్ని వంశాన్ని కూడా దేవుడు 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 ఏం చేశాడంటే వాళ్ళకు అభివృద్ధి చేశాడంట, వాళ్ళ వంశాభివృద్ధి కలుగు చేసి. దేవుని బిడ్డ, నువ్వు కూడా నువ్వు దేవుని కోసం నిలబడ్డావా, నువ్వు చేసే ప్రార్థన దేవునికి ఎప్పుడు వృధా కాదు. నువ్వు చేసే ప్రార్థన, మన ప్రార్థన ఎలా ఉండాలంటే మన ప్రార్థన చాలా బ్రాడ్గా ఉండాలి. మన కుటుంబం గురించే కాదు, మన పిల్లల గురించే కాదు, మన సంఘం గురించి ప్రార్థన చేయాలి, మన రాష్ట్రం గురించి మనం ప్రార్థన చేయాలి, అధికారులను మనం ప్రార్థన చేయాలి, మన దేశం గురించి మనం ప్రార్థన చేయాలి. అప్పుడే దేవుని యొక్క దీవెనలు సంఘంతో పాటు మనకు జనాలు, అనేక జనాల మీద కూడా అన్ని జనాల కూడా మనం ఇష్టించబడుతుంది దేవుని బిడ్డలారా. కాబట్టి నీ ప్రార్థన ఎలా ఉందంటే నీ ప్రార్థన చేసి ఆయన ప్రార్థన దేవుని కోసం, దేవుని బిడ్డల కోసం కూడా మీరు ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుని పొందుకుంటారు. దేవుని మీరు కూడా సంఘంలో ప్రతి ఒక్క దేవుని బిడ్డలు, దేవుడు మన చెల్లెమ్మ, అక్కమ్మ, తల్లమ్మ అందరూ మీ దేవుడు మీతో మాట్లాడుతున్నారు. మీరు దేవుని కోసం మీరు దేవుని మీరు భయభక్తులు కలిగి ఉండండి. దేవుని యొక్క ధ్యానము, దేవుని జ్ఞానం తెలివిని మీరు అడగండి. దేవుడు మీకు జ్ఞానం తెలివి దయచేసి దేవుడు మీరు చేసే 10 పనులను కూడా దేవుడి చేత మీరు వాడబడతారు. ఆ రోజు శిప్రా పూయ కూడా, శిప్రా పూయ ఏ విధంగా అయితే వాళ్ళు దేవుని భయభక్తి కలిగి ఉన్నారు, ఎవరి కోసం వాడబడ్డారు, మీరు కూడా మీరు ఏమి లేకపోయినా మీరు పర్లేదు, దేవుని మీరు భయభక్తులు కలిగి ఉండండి. దేవుని జ్ఞానం తెలివి అడగండి. దేవుడు మీకు జ్ఞానం తెలివిచ్చి దేవుడు మీ బిడ్డల్ని, మీ కుటుంబాన్ని, మీ సంఘాన్ని దీవిస్తారు. మీరు దేవుని చేత బలంగా మీరు వాడుకోబడతారు. అప్పుడు మీ యొక్క దీవెనల ద్వారా మీ కుటుంబం, మీ వంశము అంతకు దీవించబడుతుంది. దేవుడు ఈ మాటలు నెరవేర్చమని నేను ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఆమేన్. గాడ్ బ్లెస్ చేయాలి. మనం రేపు మార్నింగ్ కలుద్దాం 6 గంటలకి. 6 గంటలు రేపు మార్నింగ్ టుమారో వాగ్దానం 6 గంటలకే ఉంటుంది. అందరూ కూడా గమనించండి. ఆ వాగ్దానం అందరూ కూడా మనం కలుద్దాం. అప్పటి కూడా మీ అందరూ కూడా ఈ బ్లెస్డ్ సండే అందరూ కూడా మీరు మీ దేవుని మీరు గడపండి. దేవుని సన్నిధిలో గడపండి. ప్రతి ఒక్క బిడ్డలకు కూడా దేవుడి విశ్రాంతి దినం అందరూ కూడా మీరు దేవుని వాగ్దానాన్ని, దేవుని శాట్మేసి అందరూ కూడా ధ్యానం చేయండి. దేవుని మీరు చెప్పే మాటలన్నిటి కూడా మీరు పాటించినట్టయితే మీ దేవుని దగ్గర మీరు గొప్ప దేవుని మీరు పొందుకుంటారు. సో రేపు మార్నింగ్ 6 గంటలకు అప్పటి వరకు we wish you very happy blessed Sunday. God bless you all.